హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే రవ్వ కేసరితో పూర్ణాలు అయితే చేస్తానండి. అవి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూడండి. ఇదిగో చూడండి, నేనైతే కేసరి అయితే రెడీ చేసేసుకున్నాను. వీడియో అయితే లెంత్ అయిపోతుందని నేను ఇదైతే చూపించలేదండి. నేనైతే కప్పు రవ్వతో అయితే చేశాను. కప్పు రవ్వ, కప్పు చక్కెర, కప్పు రవ్వకి మూడు కప్పులు అయితే వాటర్ అండి, ఒక చిటికెడు ఇలాచీ పౌడరు. ఓకేనా? నేనైతే కేసరి వీడియో షార్ట్ వీడియో అయితే పెట్టానండి. ఇదిగో చూడండి, ఈ పూర్ణాలకి పిండి కూడా నేనైతే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఎట్లా రెడీ చేసి పెట్టుకున్నానంటే గ్లాసు మినపగుళ్ళు, గ్లాసు రైసు, రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఇవి రెండు కలిపి నానబెట్టుకుని నాలుగైదు గంటలు నేనైతే ఇట్లాగా పిండి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనము ఈ కేసరి అనేది మనము నెయ్యి తడి చేసుకొని మంచిగా మనం ఉండల్లాగా చేసేసుకోవాలి. మీకైతే చేసుకున్న తర్వాత చూపిస్తాను నేను. ఇలా అండి, మనము ఆయిల్ అయినా కానీ నెయ్యి అయినా కానీ తడి చేసుకుంటే మనకి ఇంత స్మూత్గా వస్తాయి. మనం అన్నీ ఇదే విధంగా అయితే చేసేసుకోవాలి. ఇదిగో చూసారా, కేసరి అయితే ఇలా ఉండలు కట్టుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మంచిగా మనము సాల్ట్ వేసి కలుపుకుందాము. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇదిగోనండి, మన పిండి అయితే కలిపేసుకున్నాము. ఈ విధంగా అయితే పిండి ఉండాలి, చూసారా? ఇట్లా ఇంకొంచెం నీళ్ళు కూడా పోసుకుని కొంచెం పలచగా కూడా కలుపుకోవచ్చు, కానీ ఇలా వేసి అయితే చూపిస్తాను మీకు. ఓకేనా? ఇదిగో చూడండి, మనకి ఈ కేసరి ఉండలు అయితే ఇట్లా వేసుకోవాలన్నమాట. మనకి ఆయిల్ అయితే పెట్టుకున్నాను, మంచిగా హీట్ అయిందో లేదో చూసుకుందాము. ఓకేనండి, మన ఆయిల్ అనేది హీట్ అయింది, మనమైతే వేసేసుకుందాం. ఇదిగో చూడండి, మనమైతే ఇట్లా తీసుకుని ఇలా అయితే వేసేసుకోవాలి. అన్నీ కూడా అదే విధంగా మనము చాలా బాగా వస్తాయండి.
మన ఏ పూర్ణాలైనా ఇంత వేసుకోవాలండి. ఏవైనా కానీ పప్పు పూర్ణాలైనా కేసరి పూర్ణాలైనా ఏ పూర్ణాలైనా మనము ఇదే విధంగా మినప్పిండితో అయితే చేసుకునే పూర్ణాల విధానం అయితే ఇదే. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు మనం మినపప్పు ముందు పిండి పట్టుకుని తర్వాత మనము బియ్యపు పిండి పట్టించుకోవాలండి. బూరెలు అంటారు మాకైతే. బియ్యపు పిండి పట్టించుకుని అప్పుడు మనం మినప్పిండి వేరే పట్టుకోవాలి. ఈ రెండు కలిపి కలుపుకోవాలి తర్వాత మనం. అది కూడా వేరే వీడియోలో అయితే నేను చేసి చూపిస్తాను ఆ విధంగా కూడా. అయితే చాలా రౌండ్గా చూసారా ఎంత మంచిగా వచ్చాయో, చాలా రౌండ్గా చాలా బాగా వస్తాయండి ఇవి. ఆంధ్రాలో అయితే పూర్ణం లేని భోజనమే పెట్టరండి ఫంక్షన్లకి. ఏ ఫంక్షన్కైనా కానీ ఫస్ట్ అరిటాకులు అయితే ఫస్ట్ అయితే పూర్ణం వేస్తారనమాట. ఓకేనా? అన్నీ ఇదే విధంగా వేసుకున్న తర్వాత అయితే మీకు చూపిస్తాను నేను. ఇదిగో చూడండి, మనము ఇంత కలర్ వచ్చేలాగైతే వేయించుకోవాలి. ఎర్రగా గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించేసుకోవాలి. ఓకేనా? నేనైతే టిష్యూ పేపర్లోకి తీసేసుకుంటాను. టిష్యూ పేపర్లో తీసుకుంటే మనకి ఆయిల్ ఏమైనా ఉంటే ఇది అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఓకేనా? మిగిలినవన్నీ ఇలానే వేసుకుని మీకైతే లాస్ట్కి చూపిస్తాను. ఇదిగోనండి, లాస్ట్ ఫైవ్ అయితే అయిపోయింది. ఇక మన పూర్ణాలు రెడీ అయిపోయాయి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో, రౌండ్గా వచ్చాయి. నేనైతే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. ఇదిగో చూడండి, మన కేసరి పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. ఈ విధంగా అయితే మంచిగా వచ్చాయి. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకోండి. సేమ్ ఇదే పద్ధతిలో వస్తాయి మీకు కూడా. ఓకేనా? నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ రేపొద్దుట మళ్ళీ వేరే రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.